ఈరోజు నీకు నిద్ర లేదు కదా?
అవును.
నాకుంది. ఈరోజు నేను పడుకున్న ప్లేస్లో నిన్న మా అక్క పడుకుంది. మా అక్క అదృష్టం కొట్టింది.
అంటే నా తలకాడే ఉంటాడు బుడ్డోడు.
నాకు నేను నా ప్లేస్లో పడుకున్నా.
లాస్ట్లో ఉంటాడు వీడు.
నేను బాగా నిద్రపోయా. బండి తాళం.
అవునా, కింద పడేచావు.
నేను ఇది చూపిస్తున్నా చూడండి.
కిచెన్ చిన్న డబ్బా.
మా పాప ఇచ్చింది. అమ్మా. వీడియోలో చూసేదానికి ఇంతే ఉంటుంది అక్క ఇది. రేపు బరువు ఏందో అసలు ఇది.
చూసేదానికి అంతే ఉంటుంది, బరువు ఎక్కువ.
Hi, good morning.
Good morning.
ఎవరో వచ్చినట్టున్నారా?
ఎవరు వేస్తున్నాయా?
కొత్త వాళ్ళు వచ్చారు ఎవరో. ఎవరా? కుక్కలో.
అదే ఎవరు వేస్తున్నాయా?
ఆ బుజ్జి కూడా వస్తుంది. ఓ అమ్మ, ఆ మేడ చూడు చిన్నది ఎంత ఉందో. టామీదా చూడు ఏం బరిగిస్తుంది చూడు. ఆగు ఆగు ఆగని చెప్పా, పైకి ఎక్కద్దు, ఆగు దా. ఆగంటే వెళ్ళిపోకూడదు దా. ఏయ్ దా దా అని చెప్పిలే దా. ఆగు ఆగు, ఒరే ఎక్కొద్దు నువ్వు. ఆ దా అంటే వచ్చి ఎక్కేస్తుంది. జస్ట్ మిస్.
నా దగ్గరకు వచ్చా అనుకో.
గోరుతో గేకుతుంది ఇప్పుడు.
గీకేసింది ఆల్రెడీ.
గీకిందా?
గుడ్ల మీద గీకింది కాబట్టి ఏం కాల, లేదంటే గోల్డ్ పడిపోయాడు.
ఇదిగో నా గోరుకి పడింది.
ఏమ్మా
అదేం కాదు లెక్క. టామీయే కదా, టామీ టామీ.
ఇంకా సూర్యుడు రాలా, వస్తా ఉన్నాడు. బబ్బలా ఉంది అసలు ఆడంతా లైటింగ్తో. అంజుడు అంజుడు అరవటం, అజ్జుడు అజ్జుడు అరవటం చూడు అక్క, అంజుడు అరవటం అజ్జుడు అక్క, ఆమె అరవటం చూడు.
భయం ఎక్కువ.
ఎంత భయం తెలుసా? కనీసం నా దగ్గర ఉన్నప్పుడు నేను తుమ్మితే వెళ్ళిపోద్ది, డాడీ ఉండదు.
ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే డాడీ ఉండదు, పరిగెత్తేస్తుంది.
వా, ఫ్రెష్ ఆకు ఇప్పుడే వస్తున్నాయి, కొత్త కొత్త ఆకు. ఇదేమనుకుంటున్నారు? అది దాంట్లో తమలపాకు అనుకుంటున్నారా? కాదు, కానగాకు. అక్కడ ఒక ఇంతకుముందు ఆకు చూపించాను కదా, ఆకు చూపిస్తాను ఆగండి ఎలా ఉందో, ఎంత అయిందో చూద్దాం. ఓ my God, ఇంతే ఉంది అది, కొంచెం పెద్దదైంది, కొంచెం పెద్దదైంది. జడేసేసావా అప్పుడే?
వేస్తా ఉన్నా.
కితు హాయ్.
హాయ్. పక్కన పెట్టు.
పాపం మా అక్క ఇక్కడికి వచ్చినప్పటి నుంచి పేడ అడుగుతా ఉంది నన్ను. నాకు అసలు టైం కుదరట్లేదు పేడ కోసం. అదేంటంటే ఉదయం అసలు ఈ పనుల్లో ఉంటాయి, కుదరవు. సాయంత్రం అంటే సాయంత్రం తేకూడదంట ఇంటికి, ఇంకా మధ్యాహ్నం వెళ్ళాలి, మధ్యాహ్నం వెళ్ళాలి.
3 గంటల 3 గంటలకు అట్ట పోవాలి.
ఆ టైంకి కొంచెం వర్కులు ఉంటాయి, తెచ్చిస్తా అక్క ఎట్లేదన్నా. హాయ్.
హాయ్.
ఏం చేసావా?
కూర ఉల్లగడ్డ కోడిగుడ్డు.
ఉల్లగడ్డ కోడిగుడ్డ, ఇంకా
కోడిగుడ్డు రసం.
బా అల్లాడింది అయితే. పెట్టు పెట్టు, టైం అవుతుంది. బా భలే ఉందమ్మా, బాగుంది తల్లి, భలే ఉందంట మమ్మీ. ఏంది మట్టి పూసుకోంది, తగులుతుంది. పోమా, టైం అయిపోయింది పో.
చుక్కల మధ్యలో ఫ్యాషనా? టీ చెప్పకుండా తాగేసావు.
తాగేసా, తలనొప్పి పడుతుందని తాగేశాను.
నేను తీయలేకపోయా.
పనంతా అయిపోయింది, ఓకేనా? ఇంకా టిఫిన్ విషయం ఏంటంటే మా బావ వచ్చాడండి ఊరు నుంచి, బెంగళూరు బావలది, బెంగళూరు నుంచి వచ్చాడు నిన్న వచ్చాడు.
దో వాయిస్ వింటున్నారు కదా, ఆయనదే.
వాయిస్ వినపడతా ఉంటుంది, గమనించండి, ఆ వాయిస్ అయింది.
కనపడ్డంట మా బావ కదా.
అవును, కనపడ్డు వినపడతాడు అంతే.
బావ అంటే ఎవరంటే మా అమ్మల తమ్ముడు.
మామయ్య మామూలుగా, కానీ మాకు బావ అని అలవాటు అయిపోయింది అది చిన్నప్పటి నుంచి.
మేము బావ అని తెలుసు.
ఇప్పుడు నా కూతురు కూడా నా తమ్ముడిని బావానే పిలుస్తుంది, మామయ్య వాడు కానీ బావనే పిలుస్తుంది, అట్లా అలవాటు అయిపోయింది.
మాకు కూడా అలవాటు అయిపోయింది.
ఇప్పుడే మా బావ అడుగుండి చూపి,
చూపించేది బావ నిన్ను, ఆయన ఫీల్ అవుతాడేమో.
ఫీల్ అవ్వలే చూపి.
దా బావా. వద్దయ్యో అంట. ఏమి
మా బావకి సిగ్గు, సిగ్గు ఆయనకి.
బెంగళూరు మా బావది. తెలుగు కన్నడ రెండు కలిసి వస్తాయి,
మిక్స్ కొట్టేస్తాడు. ఇప్పుడు టిఫిన్ విషయం ఏంటంటే బయట తెచ్చుకుందాం అనుకుంటున్నాం. మా బావ మా తమ్ముడు పోయి ఇక్కడ ఉందిలేండి,
ముందు మేము పోతాము, మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాం కదా, తినేస్తాము. దాని తర్వాత మేము వీళ్ళకి తెస్తాం.
తినేసి మాకు ఎత్తుకొని వస్తాం.